కురు కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే నస పాపేన పద్మపత్రమివాంబస. ఎలా ఉంటాడయ్యా? ఆత్మజ్ఞాని అయినటువంటి వాడు, స్థితప్రజ్ఞుడైనటువంటి వాడు. మన భారతీయ వాంగ్మయంలో ఇది వేద శిరోమణి ఎవరు? స్థితప్రజ్ఞుడు. ఏ గ్రంథంలో మీరు చూడరు స్థితప్రజ్ఞుడు అనేటటువంటి శబ్దం. స్థితప్రజ్ఞుడు అంటే స్థితమైనటువంటి, అంటే స్థిరమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వాడు. ఏమండి, ఎట్టి సమయంలో కూడా వాడికి ఆ ప్రజ్ఞ పోదు, చ్యుతం కాదు. అచ్యుతుడు అంటే ఏమిటి? చ్యుతం కానటువంటి వాడు అచ్యుతుడు. అటువంటి అచ్యుతుడు స్థితప్రజ్ఞ గురించి మనకు భా భగవద్గీతలో, ఈ భగవద్గీతయే విజయపథం. విజయం, విజయుడు అంటే కృష్ణుడు, విజయుడు అంటే అర్జునుడు. కృష్ణుని యొక్క మార్గాన్ని బోధించినటువంటి వాడు, అందుకనే విజయపథం అని పేరు పెట్టారన్నమాట. కాబట్టి ఇటువంటి అంటే ఆ సర్వోన్నతమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి వాడు మానవుడుగా ప్రతిభాసించాలి. మనమంతా కూడా చిన్న పని ఏదన్నా చేస్తే చాలు, మనం ఏం చేస్తున్నాం? మనల్ని పొగడ పొగుడుకోవడం, లేదా ప్రతిఫలాన్ని ఆశించడం, కీర్తికాంక్ష కలిగి ఉండడం, ఇవన్నీ ఏమిటి? అందుకే రామకృష్ణ పరమహంస మూడు చెప్పాడు: కీర్తి, కాంత, కనకం. కాంతను తప్పించుకోవచ్చు, ప్రబలమైన ప్రయత్నం చేస్తా. కనకాన్ని కూడా తప్పించుకోవచ్చు, దానికి దూరంగా ఉండొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కానీ కీర్తిని కూడా తప్పించుకోవడానికి చాలా కష్టపడాలి. పెద్ద పెద్ద స్వామీజీలు కూడా, నేను కేవలం సామాన్యమైన మానవులే కాదు, కీర్తికి లోబడతారు. దాన్ని కూడా తప్పించుకొని ఏ ఏకాంతంగా ఉండి తన ప్రజ్ఞను ప్రబలంగా ఉంచుకోవడం అనేది గొప్ప విషయం. స్థిత ప్రజ్ఞస్య కా భాష సమాధిస్తస్య కేశవ అని చెప్తే అర్జునుడు అయితే మరి వాడి యొక్క స్థితి ఏమిటయ్యా అంటే, భగవంతుడు ఏం చెప్పాడంటే, అసలు ఈ భగవద్గీత రావడానికి రాగం కారణం అండి. తన వారి యందు అభిమానం, పరాయి వారి యందు అంతకుముందు ఎంతో ఎన్నో యుద్ధాలు చేశాడు అర్జునుడు. సొరకాయలను నరికినట్టుగా నరికాడు అందరిని. అప్పుడేం అనిపించలే. అదే తన తండ్రులు, తాతలు, ముత్తాతలు, మనవలు, మనవలు వీళ్ళందరినీ చూసేసరికి వాళ్ళ యందు
మోహం.
అరే నా వాళ్ళని చంపుకుంటున్నా అనేటటువంటి మమకారం వచ్చింది. ఈ మమకారం వల్ల అంటే తాను చేయవలసినటువంటి కర్తవ్య విస్మరణ కలుగుతుంది.
నకాంక్షే విజయం
దేనివల్ల? మమకారం వల్ల. ఏమండి, అంతేనా? మనం ప్రతినిత్యం మన ఇళ్లలో చేసుకునేటటువంటి ధర్మ కార్యాలయందు కూడా ఈ మమకారం రావడం వల్ల అధర్మం జరిగిపోతుంది, అందులో సందేహం ఏం లేదు. అక్కడ జాగ్రత్తగా ఉండాలి. కేవలం యుద్ధం చేసేటప్పుడైనా కాదు కాదు. కాబట్టి మమకారం అనేది చాలా మానవుణ్ణి అది లోపల అంతరాంతరంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే దాని గురించి ఒక స్వామీజీ ఒక ఉదాహరణ చెప్పాడు. ఒక ఒక వ్యక్తి రోజు పనికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. వస్తూ ఉండగా అతడు తన కొడుక్కి ఏవో ఒక ఫలాలు అవి తెచ్చేవాడు. ఏమి తెస్తూ ఉంటే సరే రోజు వీడు వచ్చేసరికి వాళ్ళ నాన్నగారు అలా వస్తూ ఉంటే వీడు పరిగెట్టి పోయేవాడు, కాళ్ళని చుట్టుకునేవాడు, నాకేం తెచ్చావు నాన్న అని. సరే మామూలు ఏదో తెచ్చేవాడు, వాడికి ఇచ్చేవాడు. ఒకరోజు పక్కింటి అబ్బాయి కూడా వాడు వీడు కలిసి ఆడుకుంటున్నారట. ఇతను జామకాయలు తీసుకొచ్చాడు. ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది. వాడు వచ్చి కాళ్ళకు చుట్టుకొని నాకేం తెచ్చావు నాన్న అన్నాడు. అంటే ఈ ఈ చేతిలో పట్టుకున్నటువంటిది ఈ చేతిలోనేమో పెద్దది పట్టుకున్నా అంట, ఈ చేతిలోనేమో చిన్నది పట్టుకున్నా అంట. వాళ్ళు ఎలా వస్తున్నారంటే తన కొడుకేమో ఎడమ వైపు వస్తున్నాడు, పరాయి పక్కింటి అబ్బాయి ఏమో కుడివైపు వస్తున్నాడు. వాడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళిద్దరికి దగ్గరికి రాగానే ఇగో ఇట్లిచ్చి, అర్థమైందా మీకు? అంటే మమకారం అలా ఉంటుంది మన జీవితంలో కూడా. కాబట్టి మమకారమే వీటన్నింటికి మూలం, ధర్మచ్యుతి కావడానికి. తర్వాత అన్నకిచ్చినటువంటి మాట ఏమన్నాడు? ఏ అన్నా నేను ఒక్క రోజులో వీళ్ళందరినీ చంపేస్తా అన్నాడు. అన్నాడా లేదా? కానీ వాళ్ళందరినీ చూసేసరికి చెదరగ పడిపోయాడు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా అన్నాడు.
ఏ విజయం కృష్ణ నచరాజ్యం కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్ జీవితేన వా.
ఈ రాజ్యంతో నాకేం పని లేదు, భోగాలతో పని ఏం లేదు, ఇవన్నీ ఏం లేదు, ఆఖరికి వస్తే నేను బిచ్చం ఎత్తుకొని బతుకుతా అన్నాడు. అన్నాడా లేదా? రాజు అయినటువంటి వాడు బిచ్చం ఎత్తుకొని బతకాలా? కాదు. ఏం చేయాలి? అమ్మ ఏం చెప్పింది? అన్నయ్య ఏం నిర్ణయించాడు? కృష్ణ పరమాత్మ ఏం నిర్ణయించాడు? యుద్ధం చేయమని. అమ్మ కూడా ఏం చెప్పిందంటే రాజుగా బతకమని చెప్పు అని చెప్పింది. అమ్మ సందేశం వచ్చిందా రాలేదు? మరి ఈయన కాబట్టి దాన్ని కూడా ఆయన విస్మరించి మరి తర్వాత ఏమన్నాడు? ఏదో గురువు గారి అనుగ్రహం.